Hi viewers, welcome to KM Cine Talks. Allu అర్జున్ని పుష్ప 2 మూవీని పవన్ కళ్యాణ్ గారు కాపీ కొట్టారా? పవన్ కళ్యాణ్ గారి అప్కమింగ్లో రాబోతున్న ఓజీ సినిమా ఏదైతే ఉందో ఈ నెల సెప్టెంబర్ 25వ తారీఖున రిలీజ్ కాబోతున్న సినిమా, ఆ సినిమాకి సంబంధించి కొన్ని పోస్టర్లు కానీ కొన్ని లుక్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప 2 మూవీకి సంబంధించి కొన్ని సీన్సే కానీ కొన్ని లుక్స్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ 99% కాపీ చేశారని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు కారు బ్యాక్ డ్రాప్లో ఏదైతే దాని మీద కూర్చుంటూ ఉన్నారో ఆ సీన్ కానీ, ఇంకోవైపు పుష్ప సినిమాలో అల్లు అర్జున్ లారీ మీద కూర్చున్న సీన్ ఏదైతే ఉందో ఈ రెండు కూడా ఒకేలాగా ఉన్నాయని, ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు గన్ పట్టుకొని వస్తుంటే భుజం మీద గన్ పెట్టుకొని ఏదైతే నడుచుకుంటూ వస్తున్నారో ఆ సీన్ కానీ, ఇంకోవైపు పుష్పలో కూడా సేమ్ అదే విధంగా అల్లు అర్జున్ గన్ భుజం మీద పెట్టుకొని నడుస్తూ వస్తున్న స్టిల్ ఏదైతే ఉందో ఈ రెండు లుక్స్ కూడా మ్యాచ్ అవుతున్నాయనే విధంగా కొంత ట్రోల్ చేయడం జరుగుతుంది. ఇవే కాక ఇంకో కూడా కొన్ని కాపీ చేశారని చెప్పి కొంతమంది అయితే ట్రోల్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ వాస్తవంగా చూసుకుంటే అవి నిజంగా ఎగ్జాక్ట్గా కాపీ కొట్టారా లేదనంటే వాళ్ళ స్టైల్లో వాళ్ళు దాన్ని రీక్రియేట్ చేయగలిగారా, కొత్త ఇన్నోవేషన్లో దాన్ని చేశారా అనేది వాళ్ళకి తెలియాలి. ఏదేమైనా సరే ఇప్పుడు ఓజీ మూవీకి సంబంధించి విపరీతమైన హైప్ ఉందని మనమైతే చెప్పుకోవచ్చు. నిన్న పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఒక చిన్న సింగిల్ గ్లిమ్షన్ షాట్ అయితే కూడా రిలీజ్ చేయడం జరిగింది. హ్యాపీ బర్త్డే ఓజీ అనే విధంగా విలన్ క్యారెక్టర్ని అయితే ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగింది. ఇప్పటికే కూడా ఓజీ అయితే కొన్ని బీజిఎమ్సే కానీ కొన్ని పోస్టర్లే కానీ కొన్ని సాంగ్స్ ఏవైతే రిలీజ్ చేసినాయో సినిమాకి విపరీతమైన హైప్ తీసుకొచ్చినాయని మనమైతే చెప్పుకోవచ్చు. దాంతోపాటు మొదటి నైజాం టికెట్ అనేది వేలం వేస్తే 5 లక్షల రూపాయలకి మొదటి టికెట్ అనేది కొనుగోలు చేయడం జరిగింది. ఆ డబ్బుల్ని జనసేన పార్టీకి డొనేషన్గా ఇవ్వడం జరిగింది. ఏదేమైనా సరే ఈ సెప్టెంబర్ నెలంతా కూడా పవన్ కళ్యాణ్ గారి మానియా అనేది పనిచేస్తున్నట్టు ఇప్పుడు టాలీవుడ్ వర్గాల్లో చెప్పడం జరుగుతుంది. ఈ ఒక్క సినిమాతో ఇండస్ట్రీకి సమాధానం చెప్తామనే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఓజీ సినిమా కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పోస్టర్లన్నీ కూడా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప 2 మూవీకి సంబంధించిన ఆ లుక్స్ స్టిల్స్ ఏవైతే ఉన్నాయో వాటితో సేమ్ కాపీ పేస్ట్గా మ్యాచ్ అవుతున్నాయని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. మరి ఈ పోస్టులు చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? ఖచ్చితంగా అవి కాపీ పేస్టా ఒరిజినల్ అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.